ఇంగ్లీష్లో మాట్లాడక.
ఇంగ్లీష్లో మాట్లాడదామా ఇప్పుడు? ఓకే, నువ్వు మాట్లాడు. ఓకే, ఇంగ్లీష్ నేర్పించచ్చు కదా నాకు కూడా రెండు.
పోయేటప్పుడు నేర్పిస్తా.
లేదు, ఇప్పుడు చెప్పు కదా.
ఎందుకు పోయేటప్పుడు నేర్పిస్తా?
నాకు ఇంగ్లీష్ రాదు, కొంచెం చెప్పు కదా.
చెప్పాలా?
సో ఇప్పుడు నేను అడుగుతా ఏంటి, ఒక రెండు మూడు ఇంగ్లీష్ అదే నా తెలుగు వర్డ్స్ అడుగుతా, నువ్వు ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో నువ్వు నాకు నేర్పించు. Okay.
What happen?
Nothing. What happen అంటే?
What happen అంటే నీకు ఏమైంది అని చెప్పు.
ఓకే, ఏమైంది అని చెప్పి. ఓకే.
నువ్వు నథింగ్ అంటే ఏంటి తెలుసా? తినలేదు.
తినలేదు. నథింగ్ అంటే తినలేదు.
అవును.
ఓకే, ఇంకా?
ఇంకా you should be, you should be, you should be అంటే నువ్వు షర్ట్ వేసుకున్నావా ప్యాంట్ వేసుకున్నావా?
వావ్. ఏంటి ఏంటి మళ్ళీ చెప్పు.
నువ్వు షర్ట్ వేసుకున్నావా ప్యాంట్ వేసుకున్నావా అని చెప్పు. నువ్వు షర్ట్ వేసుకున్నావా ప్యాంట్?
అది కాదు.